హాయ్ హలో నమస్తే అండి welcome back so ఈ వీడియోలో అండి మీతో అన్ని డోలాలు కోరా ఆర్గంజా కలెక్షన్ అయితే ఉందండి సో మన షాప్ గుంటూరులో ఉంటుంది హోల్సేల్ షాపు హోల్సేల్గా కూడా మీకు క్వాంటిటీ స్టాక్ కావాలంటే ఇదిగోండి ఇదంతా స్టాకే మనం ప్రొవైడ్ చేస్తాము any collection party wear collection ఉంటుంది సో డైలీ సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీలో వీడియోలు మనం షేర్ చేస్తూ ఉంటాం అనమాట సో ఈ వీడియోలో కంప్లీట్గా అండి మనం చూసేది సూక్ష్మ లోపాలు ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయండి స్టార్టింగ్లోనే చెప్తున్నాను ఓకే అనుకున్న వాళ్ళే మూవ్ అవ్వండి ఎందుకంటే వీటిలో మిస్టేక్స్ అయితే వస్తాయి చిన్న చిన్నవి సూక్ష్మ లోపాలు పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే రావండి అలాంటి సెక్షన్ అంతా కూడా మనం లైవ్లో చూపిస్తాము వీటికి ఏంటంటే సూక్ష్మ లోపాలు చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు ఎక్కడైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది ప్రైస్ కూడా మీకు అలాగే ఉంటుంది నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేసి Book చేసుకోండి No return no exchange so ముందుగా మీరు చూస్తుంది డోలా ఫ్యాబ్రిక్ ఆల్ ఓవర్ వచ్చేసింది డిజైన్ మొత్తం కూడా ప్లెయిన్లో బ్లౌజు హ్యాండ్కి బోర్డర్ అయితే వచ్చేస్తుందండి సో బ్యూటిఫుల్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి జస్ట్ మీకు ఆ, పదకొండు యాభై eleven fifty free shipping next saree red colour saree all over multi colour Meena weaving and blouse లేదండి దీనికి సో దీనికి బ్లౌజ్ అయితే లేదండి ఆ, పదకొండు వందలకే ఇచ్చేస్తాను పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ బ్లౌజ్ లేదు చీర మాత్రం పెద్దది వచ్చిందండి చూసారా ఈ ఫోల్డింగ్ అంత ఫోల్డింగ్ వచ్చింది నాకు తెలిసి రన్నింగ్ బ్లౌజ్ ఉంటే ఉండొచ్చు బట్ లేదనే తీసుకోండి Next pink colour saree blouse blouse లేదు మేడం దీనికి కూడా బ్లౌజ్ లేదు దీనికి కూడా బ్లౌజ్ లేదండి ఆ, పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్ పది తొంభై తొమ్మిది అంతే ఫటాఫట్ సేలు నెక్స్ట్ శారీ వీవింగ్ డిఫెక్ట్లు ఉంటాయి కాబట్టి ఈ ప్రైజు మామూలుగా అయితే ఈ మీనాకారీలు అన్నీ కూడా మనం పదిహేను నుంచి పద్దెనిమిది వందలు అమ్ముతాము సో దీంట్లో కూడా బ్లౌజ్ అయితే లేదండి లంగావోణి స్టైల్ చూపించింది ఒక లేయర్ది ఆ, లేదు ఆ, లేదు లేదు శారీ మొత్తం ఒకటే మేడం పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ శారీ మొత్తం మీకు ఇలాగే వస్తుంది రెడ్ మెరూన్ రెడ్ అండి కలర్ వచ్చేటప్పటికి అర్థం కావట్లేదు ఒక్క నిమిషం ఇదిగోండి కలర్ వచ్చేసరికి మెరూన్ రెడ్ పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ నెక్స్ట్ మంచి గ్రీన్ అండి ఆకుపచ్చ డార్క్ ముదురు ఆకుపచ్చ అనమాట సో ప్లెయిన్లో blouse hand border beautiful beautiful piece అండి beautiful piece twelve double nine free shipping పన్నెండు తొంభై తొమ్మిది అండ్ నెక్స్ట్ కోరా ఆర్గంజా అండి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు చూసేదానికి ఒకేలాగా ఉంటున్నాయి కానీ దీంట్లో కోరా ఆర్గంజాలు డోలాలు రెండు వస్తాయి సో ఇది వచ్చేటప్పటికి కోరా ఆర్గంజా మనము ఫ్రెష్ మిక్స్లో అయితే కనుక ఇరవై మూడు వందలు అలా అమ్మినటువంటి సారీసు సో చాలా బాగుంది చిన్న సూక్ష్మ లోపాలు కనిపించి కనిపించినట్టే ఉంటాయి పదహారు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండ్ నెక్స్ట్ డోలా ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నాను ప్లెయిన్లో బ్లౌజ్ హ్యాండ్కి అయితే బార్డర్ వచ్చేస్తుంది సో బ్యూటిఫుల్గా ఉంది twelve double nine free shipping and next all over saree blouse లేదనుకుంటా దీంట్లో ఆ, ఒకసారి శారీ డిజైన్ మొత్తం చూపించమ్మా చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది చాలా చాలా బాగుందండి పెద్ద డిజైన్ బాగా హైట్ పర్సనాలిటీస్కి బాగుంటుంది కస్టమైజేషన్ కూడా బాగుంటుంది సో దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి సో దీంట్లో అయితే దీంట్లో బ్లౌజ్ అయితే లేదు madam saree price eleven hundred పదకొండు వందలు అండ్ నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో రంకాట్ శారీ. ఇవన్నీ మనం మూడు వేలు, మూడు వేల ఐదు వందలు అమ్మింది. ఇది కూడా సూక్ష్మ లోపాల్లోనే వచ్చింది. సో బ్లౌజ్ ఇలాగ బ్రొకే స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మ్యాక్సిమం ఏమీ లేదు ఈ శారీలో అయితే మాత్రం ఒకటే పీస్ అయితే ఉంది. సో బ్యూటిఫుల్ పీస్ అండి. రెండు వేల రెండు వందలకి అయితే ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. టస్సర్ జార్జెట్లో రంకాట్ అండి. నెక్స్ట్ డోలా ఫ్యాబ్రిక్, బ్లౌజ్ అయితే లేదండి దీనికి కూడా. పదకొండు యాభై free shipping. Next yellow colour sari, pure డోలా అండి. క్రేప్ డోలా క్లాత్ చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మీనాకారి వీవింగ్ అయితే వచ్చేస్తుందండి. వండర్ఫుల్గా ఉంది, beautiful piece. Thirteen fifty free shipping, thirteen fifty only. Next డోలా, ఇది కూడా సూపర్గా ఉంది. చిన్న బుట్ట, పెసర డా పెసర గ్రీన్లో డార్క్ షేడ్, ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. Beautiful piece, thirteen double nine free shipping, thirteen double nine. Next plain అండి, మొత్తం magenta wine wine colour, wine blouse, plain blouse, hand border అయితే వచ్చేసిందండి. ప్లెయిన్ వచ్చేసింది శారీ మొత్తం కూడా. Eleven fifty free shipping, blouse వచ్చినా కూడా లెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. కలర్స్ కరెక్ట్గా పడుతున్నాయి మీకు, రియల్ పిక్స్ అస్సలు అవసరం లేదమ్మా. సో పర్ఫెక్ట్ పడుతున్నాయి. మొత్తం అంతా ఆల్ ఓవర్ వచ్చేసింది, థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. నెక్స్ట్ ఇది కోరా ఆర్గంజా అండి. కోరా ఆర్గంజా శారీస్ ఏవైనా సరే సిక్స్టీన్ డబల్ నైన్. బ్లౌజ్ చూపించురా. ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ బార్డర్, సూక్ష్మ లోపాలు, నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సిక్స్టీన్ డబల్ నైన్ చూసుకొని Book చేసుకోండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి మా దగ్గర కూడాను. సో నెక్స్ట్ చిన్న బుటాలో వైన్ కలర్ శారీ మేడం, చాలా బాగుంది, లైట్ వెయిట్గా వచ్చేసింది. Excellent piece, thirteen double nine. Same ఇందాక ఇదే డిజైను, బట్ శారీలో మిడిల్ డిజైన్ మారింది, మధ్యలో ఇలాగ బంచ్ లాగా వచ్చింది, దానికేమో చిన్న బుటా లాగా వచ్చింది. సో బ్యూటిఫుల్, చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుందబ్బా. పద్నాలుగు తొంభై తొమ్మిది, fourteen double nine. Orange colour meenakari అండి, మంచి డార్క్, కరెక్ట్గా పడుతుంది మీ కలర్ కాంబినేషను, సూపర్గా వచ్చింది. కొద్దిగా పళ్ళులో ఇదిగోండి ఇక్కడే కనపడుతుంది నాకు, చూపిస్తున్నా. ఇదిగోండి గీత, ఇది దీంట్లో వీవింగ్ డిఫెక్ట్ కనిపించింది కాబట్టి చూపించానండి. మిగతావన్నీ కూడా అలాగే ఉండి లేనట్టుగానే ఉంటాయి. చాలా బాగుంది sari, thirteen double nine. Next ఇది కూడా కోరా ఆర్గంజా వస్తుంది మెటీరియల్, మంచి పెసర్ గ్రీన్ కలరు, కోరా ఆర్గంజా అండి. అండ్ ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి అయితే బోర్డర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనం ఫోర్టీన్ డబల్ నైన్కి ఇచ్చేస్తా, పదిహేను వందలు. నెక్స్ట్ మంచి పట్టురాణి పింకు శారీ అంతా టెంపుల్ డిజైన్ వస్తుంది, పళ్ళు. దీంట్లో బ్లౌజ్ లేదండి, సూపర్ ఉందండి శారీ మాత్రం. బ్లౌజ్ చిన్నది వచ్చింది, వచ్చింది కానీ వచ్చిందిరా, ఇది బ్లౌజే కదా. ఇదిగోండి బ్లౌజు, కోరా ఆర్గంజానా, అబ్బా భలే ఉందండి ఫ్యాబ్రిక్. కోరా ఆర్గంజా అండి మెటీరియల్, కోరా కాదు ఇది, టస్సర్ ఆర్గంజా వచ్చింది. సో శారీలో కూడా ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందా, శారీలో ఇలాగా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా వచ్చేసింది, కానీ బ్లౌజ్ ఒక పది పాయింట్లు తగ్గితే తగ్గిద్దండి. నాకైతే సరిపోయిద్ది, చీర పన్నా కాబట్టి సరిపోయిద్ది అనిపిస్తుంది. దానికి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, మళ్ళీ తర్వాత రిటర్న్ అడగద్దు. సో శారీ అయితే పెద్దగానే వచ్చింది చూడండి, మనకి లెంగ్త్ అర్థమవుతుంది ఇక్కడ, ఓకేనా. బ్యూటిఫుల్ పీస్, పదిహేను తొంభై తొమ్మిది.
తర్వాత ఇది కూడా కోరా ఆర్గంజా. అబ్బా, మంచి పీకాక్ బ్లూ, నెమలి పింఛం blue. So beautiful blouse. Sixteen double nine, పదహారు వందల తొంభై తొమ్మిది అండి price. Very reasonable price, sixteen double nine. Next డోలా మెటీరియల్. బ్లౌజ్ లేదు మేడం దీనికి. శారీ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. లెవెన్ ఫిఫ్టీ, పదకొండు యాభై. Next orange colour, all over వచ్చేస్తుంది. టెంపుల్ డిజైన్ చూపించు, లంగావణి స్టైల్ కదా. శారీ మొత్తం లంగావణి స్టైల్ అండి. శారీలో ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది. షోల్డర్లో ఇలాగ ఫ్లవర్ డిజైన్. పదకొండు యాభై, బ్లౌజ్ లేదు. నెక్స్ట్ ఎల్లో కలర్, చిన్న బుటా కాన్సెప్ట్. పళ్ళు ఫోల్డింగ్ పడింది చూడమ్మా. ఎంత బాగుందండి శారీ. చిన్న బుటాలు, మల్టీ కలర్ పళ్ళు, సూపర్గా ఉంది. జరుపు, ఇంకొంచెం జరుపు. సో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మొత్తం ఇలా మీనాకారి ఇచ్చాడు. సూపర్గా ఉందండి మొత్తం. బోత్ చూడండి, బోత్ సైడ్ నెక్కి, బోత్ హ్యాండ్స్కి మల్టీ కలర్ మీనా వీవింగ్. పళ్ళులు ఎలా అయితే ఉందో అలాగే ఉంది. మెటీరియల్ కూడా అండి డోలా క్రేప్ అండి. పద్నాలుగు తొంభై తొమ్మిది. Pure ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్లో స్మాల్ వీవింగ్ డిఫెక్ట్. మీరు ఈ- మీకు ఇలాంటి డిజైన్స్ బయట తక్కువలో దొరుకుతున్నాయండి. పక్కా ఇమిటేషన్స్, పక్కా సెమీ చీరలు. మనం అమ్మేది ప్యూర్ వెరైటీ. మన దగ్గర కొనుక్కొని చూడండి మీరు. మిస్టేక్స్లో అయినా కూడా క్లాత్ చాలా చాలా బాగుంటుంది. అసలు నిన్న కూడా చెప్పాను నేను, పట్టుకోవడానికి కూడా చండాలంగా ఉంటున్నాయి అనమాట ఆ చీరలు. ఇమిటేషన్స్లో వస్తున్నాయి, మీ మిస్టేక్లు రావు. కానీ క్లాత్ మాత్రం అస్సలు వరస్ట్ అండి. ఇవైతే చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఒక్కసారి చూపించి. బుట్టి బ్లౌజ్ వచ్చేసారి ఈ విధంగా చిన్న బుటాతో బ్లౌజ్ వచ్చేసింది. పన్నెండు వందలు. నెక్స్ట్ బాగుంది ఇది కూడా. ఆల్ ఓవర్ ఇలాగ తీగలాగా పీకాక్ వీవింగ్ వచ్చేసింది. మధ్యలో కూడా ఒక పీకాక్ అయితే వచ్చేసిందండి. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్. సో చాలా చాలా బాగుందండి పీస్ కూడా. వండర్ఫుల్ కదా. పద్నాలుగు యాభై, free shipping. And next green, blouse లేదు మేడం దీంట్లో. పదకొండు వందలు, ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ లేదు. Next yellow colour sari, multi colour. ఒకసారి తిప్పి చూపించమ్మా. ఆ, ఇవి బ్లౌజ్ లేదండి. చీర మాత్రం చాలా పెద్దది వచ్చింది. టెంపుల్ డిజైను శారీలో, షోల్డర్ పళ్ళు అంతా కూడా ఇలా వస్తుందండి. Pure మీనాకారీలు, ప్యూర్ డోలా క్రేప్ మెటీరియల్ కూడా. ఓన్లీ డోలా కాదు, కొన్ని అయితే డోలాలో క్రేప్ వచ్చింది. సేమ్ అదే ఫైనెస్ట్ క్వాలిటీ. పన్నెండు వందలు, free shipping. Next orange colour, multi colour Meena weaving అండి. మొత్తము ఆల్ ఓవర్ ప్యూర్ డోలాల్లో వచ్చేది. ఇది కూడా చూడండి, టెంపుల్ డిజైన్ వచ్చింది శారీలో. షోల్డర్ వచ్చేసరికి ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట, లంగావణి స్టైలు. దీంట్లో కూడా బ్లౌజ్ లేదండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. మరి ఈ ప్రైస్లకి అయితే రావు. మూడు వేలు అలా ఉన్నాయండి ఇవి ప్యూర్లు అయితే మాత్రం. సేమ్ శారీస్ ఇమిటేషన్స్ అయితే తక్కువలో వస్తున్నాయి మీకు. Thirteen fifty. Next ఇది కూడా కోరా ఆర్గంజా వస్తుంది మెటీరియల్. పైకి పట్టుకో కొంచెం డిజైన్. యా, చూడండి, మొత్తం బాందిని స్టైలు. ఇరవై మూడు వందలు ఆల్రెడీ అమ్మినవి మనం. పదహారు తొంభై తొమ్మిది. సూక్ష్మ లోపాలు కాబట్టి ఈ రేటు పదహారు వందల తొంభై తొమ్మిది. ప్యూర్ కోరా ఆర్గంజా ఫీల్ వస్తుంది మెటీరియల్. అండ్ నెక్స్ట్ డోలా. ఇది కూడా బ్లౌజ్ రాలేదు మేడం. పదకొండు వందలు, పది తొంభై తొమ్మిది, బ్లౌజ్ రాలేదు. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. Green colour, all over multi colour పళ్ళు. అండ్ దీంట్లో బ్లౌజ్ కూడా హైలైట్, ఇందాక చూపించినట్టుగా. బ్లౌజ్ ఇంకొంచెం జరుపు. రెండు వైపులా వస్తుంది, రెండు హ్యాండ్స్కి, బోత్ హ్యాండ్స్కి, బ్యాక్ నెక్కి.
ఇలా వస్తుంది మేడం. ఎక్సలెంట్ ఉంటుంది సారీ. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. అండ్ బ్యూటిఫుల్ ఉంది, పద్నాలుగు తొంభై తొమ్మిది. And last piece green colour cross leheriya, పెసర గ్రీన్ కలరు డోలా వస్తుంది material. And plain blouse and border అయితే వచ్చేస్తుందండి. సూపర్గా వచ్చింది సారీ. పన్నెండు వందలు free shipping. Thank you so much. ఫాస్ట్గా అయితే Book చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. And visit our shop. Thank you so much.